అందరికీ నమస్కారమండి ఓం నమశ్ శే వాయ ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్ర త్రణమహ ముందుగా నేటి పంచాంగం నెల నవంబర్ నెల తేదీ ఇరవై రెండవ తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం తిది సప్తమి నక్షత్రం ఆశ్లేష కరణం భవ పక్షం కృష్ణపక్షం యోగం బ్రహ్మ రోజు శుక్రవారం జన్మరాశి కర్కాటక రాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల నలభై ఆరు నిమిషం నుండి పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషం నుండి తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషం నుండి ఒంటి గంట పది నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం పది గంటల నలభై ఏడు నిమిషం నుండి పన్నెండు గంటల ఏడు నిమిషాల వరకు ఉంటుంది యమగండం మధ్యాహ్నం రెండు గంటల నలభై ఆరు నిమిషం నుండి నాలుగు గంటల ఐదు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశ పడమర అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం నవంబర్ నెల ఇరవై రెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శుక్రవారం నాడు సింహరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లెక్ట్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా సింహరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు పూర్వ పాల్గొన్న నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు ఉత్తర పాల్గొన నక్షత్రం ఒకటో పదము ఉంటాయి సింహరాశి వారికి శుక్రవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం సింహరాశి వారికి శుక్రవారం నాడు ఈ రోజు మీరు చేపట్టిన చారిటీ పనులు మీకు మానసిక ప్రశాంతతను హాయిని కలిగిస్తాయి అనుకోని బిల్లులు ఖర్చును పెంచుతాయి మీ కుటుంబ సభ్యులు గోరంతును కొండంతలు చేయవచ్చును ప్రేమలో మీ కఠినత్వానికి క్షమాపణ చెప్పండి ఆఫీసులో ఎవరో ఈ రోజు మిమ్మల్ని ఓ అందమైన దానితో ఆశ్చర్యపరచవచ్చు మీ సమాచార నైపుణ్యాలు ప్రశంసనీయంగా ఉంటాయి మితిమీరిన ఆకాంక్షలు ఈ రోజు మీ వైవాహిక జీవితంలో కలతలకు దారితీయవచ్చు మీ చక్కని చిరునవ్వు తిరిగిలేని విరుగుడు మందు కాగలదు మీలో విశ్వాసం పెరుగుతుంది అభివృద్ధి కానవస్తుంది ఇంటికి దూరంగా ఉంటున్న వారు వారి ఖాళీ సమయంలో పార్కులో కానీ లేక ప్రశాంతంగా ఉండే చోటులో కానీ సమయాన్ని గడుపుతారు ఈ రోజు మీ వైవాహిక జీవితంలోని అత్యంత గొప్ప రోజుల్లో ఒకటిగా మారనున్నది బాగా పరపతి ఉన్న వ్యక్తుల సపోర్ట్ మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అవుతుంది ఆర్థిక లావాదేవీలు నిరంతరాయంగా జరిగినప్పటికీ మీకు రోజు చివరిలో మీకు తగినంత ధనాన్ని పొదుపు చేయగలరు ప్రపంచంలోని విషయాలు మాట్లాడేటప్పుడు మీరు ప్రేమించే వారితో వివాదాలు లేకుండా చూసుకోండి గతంలో మీకు ప్రేమైన వారితో గల అభిప్రాయ భేదాలు మన్నించడం ద్వారా మీ జీవితాన్ని అర్థవంతం చేసుకుంటారు మిమ్మల్ని ద్వేషించే వారికి కేవలం హలో చెబితే చాలు ఆఫీసులో అన్ని విషయాలు ఈరోజు మీకు ఎంతో అద్భుతంగా మారనున్నాయి మీరు ఈ రోజు ఖాళీ సమయంలో మీకు నచ్చిన పనిని చేయాలి అనుకుంటారు కానీ అనుకోని అతిథి ఇంటికి రావటం చేత మీరు ఆ పనులు చేయలేరు విమెన్ ఆర్ ఫ్రమ్ వీనస్ మెన్ ఆర్ ఫ్రమ్ మార్స్ కానీ వీనస్ మార్స్ పరస్పరం కరిగి ఒకరిలో ఒకరు కలిసిపోయే రోజు ఇది ఒక యోగ వంటి వ్యక్తి నుండి దైవిక జ్ఞానాన్ని పొందడం వలన ప్రశాంతతను హాయిని పొందుతారు భవిష్యత్తులో మీరు ఆర్థికంగా దృఢంగా ఉండాలి అనుకుంటే మీరు ఈ రోజు నుండి డబ్బును పొదుపు చేయండి మీ చార్మింగ్ వ్యక్తిత్వం ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందడానికి సహాయపడతాయి మీకు ప్రేమైన వారితో క్యాండిల్ లైట్లు ఆహారాన్ని పంచుకుని తినండి అనుభవవైద్యుల్ని కలుస్తారు వారు మీకు భవిష్యత్తు గురించిన ధోరణ గురించి వారు చెప్పేది వినండి మనస్సును ఎలా నియంత్రణలో పెట్టుకోవాలో సమయాన్ని ఎలా సద్వయించుకోవాలో తెలుసుకోండి ఈరోజు కూడా మీరు ఇలాంటి పనులు చేస్తారు పక్కా అల్లరి చిల్లర చేష్టలతో మీ టీనేజ్ రోజుల్ని మీ భాగస్వామి మీకు గుర్తు చేయనున్నది ఈ రోజు శారీరక ఆరోగ్యం కోసం ప్రత్యేకించి మానసిక దృఢత్వం కోసం ధ్యానము యోగా చేయండి చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది మీ భాగస్వాములు ఆసరాగా సహాయకరంగా ఉంటారు మీ ప్రేమ జీవనం వివాహ ప్రస్తావనతో జీవితకాల బంధం కావచ్చును భాగస్వాములు మీ కొత్త పథకాలు వెంచర్ల గురించి ఉత్సాహతతో ఉంటారు కొన్ని అనివార్య కారణముల వలన మీరు ఆఫీస్ నుండి తొందరగా వెళ్ళిపోతారు దీనిని మీకు అనుకూలంగా మార్చుకొని కుటుంబంతో కలిసి పిక్నిక్కి లేదా అలా సరదాగా బయటకు వెళ్తారు వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈరోజు మీకు తెలిసి వస్తుంది అపరిమితమైన శక్తి మరియు కుతూహలం మీకు లభించడంతో మీకు అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని ప్రయోజనకరంగా మలుచుకుంటారు ఈరోజు మిమ్మల్ని అనేక ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది ఇతరుల ధ్యాసను పెద్దగా కష్టపడకుండానే ఆకర్షించడానికి ఈ రోజు సరైనది ప్రేమన రాగాలను పంచే అద్భుతమైన అవకాశాన్ని పోగొట్టుకోకండి అప్పటిక ఈ రోజులు మీరు మీ జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేరు సీనియర్ల నుండి మరియు సహ ఉద్యోగులు సపోర్టు మెచ్చుకోలు అందుతాయి అవి మీ నైతిక బలాన్ని నమ్మకాన్ని పెంచుతాయి ఎవరైతే చాలా రోజుల నుండి తీరిక లేకుండా గడుపుతున్నారో మొత్తానికి వారికి సమయం దొరుకుతుంది మరియు వారు ఈ సమయాన్ని ఆనందంగా గడుపుతారు మీ వైవాహిక జీవితం అంతటిలోనూ అత్యుత్తమ రోజు ఇదే కాబోతుంది మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి వెనకాడకండి ఆత్మవిశ్వాస లోపం మిమ్మల్ని ఆక్రమించుకోవడానికి మీరు అంగీకరించవద్దు అది మీ సమస్యను మరింత జటిలం చేస్తుంది మీ అభివృద్ధికి కూడా ఆటంకం కాగలదు మరలా ఆత్మవిశ్వాసం పొందడానికి మరొకసారి వ్యక్తపరచండి సమస్య పరిష్కరించబడడం కోసం గాను హాయిగా మనస్ఫూర్తిగా నవ్వండి ఇంతకుముందు మీరు భవిష్యత్తు అవసరాల కోసం మీరు పెట్టిన పెట్టుబడి వలన ఈరోజు మీకు మంచి ఫలితాలు అందుతాయి మీరు చేసే సమయానుకూల సహాయం ఒకరికి తమ దురదృష్టాన్ని పొందకుండా కాపాడుతుంది ప్రేమపూర్వకమైన ఈ రోజు కోసం క్లిష్టమైన జీవనరీతిని మానండి పెండింగ్లో గల ఉన్న ప్రాజెక్టులు పథకాలు కదిలి ఫైనల్ షేప్కి వస్తాయి మీరు మీ యొక్క చదువుల కోసము లేక ఉద్యోగాల కోసము ఇంటికి దూరంగా ఉంటున్నట్లయితే మీ యొక్క ఖాళీ సమయాన్ని మీ కుటుంబ సభ్యులతో మాట్లాడటానికి ఉపయోగించండి మీరు ఉద్వేగానికి కూడా లోనవుతారు ఈ రోజు మీ బంధువు ఒకరు మీకు సర్ప్రైజ్ ఇవ్వవచ్చు కానీ అది మీ ప్లానింగ్ను దెబ్బతీయగలదు రక్తపోటు గల రోగులు దానిని తగ్గించుకోవడానికి మరియు తమ కొలెస్ట్రాల్ని అదుపులో ఉంచుకోవడానికి రెడ్ వైన్ ని తీసుకోగలరు ఇది మరింతగా సేద తీరేలాగా చేస్తుంది ఆర్థిక పరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది మీ ఇంటి వాతావరణాన్ని మార్చే ముందు ఇతరులు ఆమోదించేలాగా చూసుకోండి ఇవాళ మీరొక్కరిని కలవబోతున్నారు వారు మీ హృదయానికి బలంగా తాకి మనసుకు నచ్చుతారు మీరు ఎక్కువ సమయం నిద్రపోవడానికి కేటాయిస్తారు అయినప్పటికీ మీరు సాయంత్రం వేళ సమయం ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు మీరు గనక మీ జీవిత భాగస్వామి ప్రేమ కోసం పరితపిస్తూ ఉంటే మీకు అది దొరికే ఆనందకరమైన రోజు ఈ రోజే అనవసరమైన టెన్షన్ వర్రీ మీ జీవన మాధుర్యాన్ని పీల్ చేసి పిప్పి చేసి వదులుతాయి కాబట్టి వీటిని వదిలించుకోండి లేకపోతే అవి మీ సమస్యను మరింత దటిలం చేస్తాయి మీరు ఈ రోజు రాత్రిలోపు ఆర్థిక లాభాన్ని పొందగలరు ఎందుకంటే మీరు ఇచ్చిన అప్పు మీకు తిరిగి వచ్చేస్తుంది మీరు అరుదుగా కలిసే వ్యక్తులకు సమాచారం అందించడానికి మంచి రోజు రొమాంటిక్ సాయంత్రం కొంతమందికి అందమైన బహుమతులతోనూ పువ్వులతోనూ నిండిపోతుంది తగిన పరిజ్ఞానము ఉన్నాయి ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎక్కువగా వారి సమయాన్ని టీవీ ఫోన్లు చూడటం ద్వారా ఖర్చు చేస్తారు ఇది మీ యొక్క సమయాన్ని పూర్తిగా వృధా చేస్తుంది మీరు మీ భాగస్వామి ఈరోజు ఓ అద్భుతమైన వార్తను అందుకుంటారు మీ కొంత వినోదం కోసం ఆఫీస్ నుండి త్వరగా బయటపడడానికి ప్రయత్నించండి ఏవైనా దీర్ఘకాలిక వ్యాధులు మిమ్మల్ని ఈరోజు బాధిస్తాయి కావున మీరు హాస్పిటల్కి వెళ్ళి ధనాన్ని ఖర్చు చేయవలసి ఉంటుంది మీ ఉదార స్వభావాన్ని మీ స్నేహితులు అలసుగా తీసుకొనివ్వకండి మీ విశ్వాసం మీ వృత్తి జీవితంపై ప్రభావం చూపుతుంది అది మీ వైపు వాదనను వినిపించి మీకు సహాయం చేసేలాగా ఉపకరిస్తుంది ఇక మీరు వారిని ఒప్పించడానికి సహాయపడగలదు ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్న వారిని సంప్రదించండి మీకు ఈరోజు సమయం ఉన్నట్లయితే వారిని కలుసుకొని వారి నుండి తగిన సలహాలు సూచనలు తీసుకోండి ఈరోజు మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది అందువల్ల మీరు మీ స్నేహితులతో ఆడుకోవాలని చూస్తారు ఇతరుల సహాయంతో మీరు ధనాన్ని సంపాదించగలరు దీనికి కావాల్సింది మీ మీద మీకు నమ్మకం కొత్త విషయాలపై ధ్యాస పెట్టండి మీ సన్నిహిత స్నేహితుల నుండి సహాయం పొందండి మీరు మీ ప్రేమ భాగస్వామి ఈరోజు చాలా సంతోషంగా ఉంటారు ఆఫీస్లో ఈరోజు మీకు శుభవార్త అందవచ్చు ఈ రాశికి చెందిన వారికి మీకు మీ కొరకు ఈరోజు చాలా సమయం దొరుకుతుంది సింహరాశి వారికి శుక్రవారం నాడు ఆరోగ్యం వృత్తి జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు సింహరాశి వారికి శుక్రవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి మూడు పరిహారం వచ్చి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచేందుకు ఆకుపచ్చ గడ్డపై చెప్పులు లేకుండా నడవండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న వాళ్ళ అకౌంట్ ని చేయండి